హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Gold షాప్కి అయితే వచ్చామండి. గోల్డ్ షాప్కి గోల్డ్ కొనడానికి కాదులేండి, వెండి గిన్నె గ్లాస్ తీసుకుందామని అయితే వచ్చాము. అన్నప్రసన్న కవర్ ఉందండి, మా అన్నయ్య వాళ్ళ మనవరాలది అన్నప్రసన్న కవర్ ఉంటే పాప కోసం గిన్నె గ్లాస్ తీసుకోవడానికి అయితే వచ్చాను. ఈ గిన్నె గ్లాసు ఒక స్పూన్ తీసుకున్నానండి, ఎనిమిది తులాలు అయితే పడింది. తులం వచ్చి పదకొండు వందలు ఉందంటండి. ఈ పాప కోసమే.
అయితే అదేం అడ్డం కాదు. నీకు పాకే పాకే ఒప్పుకుందా తొయ్యమంటా వాళ్ళని చెప్పు.
ఇటు చూడు, ఇటు చూడు.
పాకే ఒప్పుకుందా లేదా లేదా మరి లేగు పైకి లే,
ఏం పెట్టలే
ఆ.
లేకపోతే సాహసం చెయ్యి. ఈ ఒక్క పూట, తర్వాత వాళ్ళే రాలుకుంటారు.
ఉమ్. చెయ్యాలి చెయ్యాలి.
పడినాయి బంగారం మీద పడినాయి కళ్ళు.
ఆ.
మామూలు
ఆ, అది ఏయ్ పడుకో.
భయమే.
ఎస్, పట్టింది.
మీ నాన్నట్టే డబ్బులు
డబ్బా
పట్టుకో
పిల్లకే డబ్బులు బోరన్నే పిల్లకే ఎప్పుడు.
పట్టుకో
ఆ.
పట్టుకో పట్టుకో తల్లి పట్టుకో.
ఫోటోలు పోజెత్తం కాదురా, ఏం పట్టుకుంటే పట్టు
ఆ, వచ్చేసింది చేయి దగ్గరికి. ఆ. పట్టుకో నాన్న.
బో పట్టుకో బాకే.
ఆ, ఆ.
అట్టగే చేస్తుంది.
ఆ, పట్టుకో. అయ్యా అయ్యో అబ్బా, అమ్మా.
నీరసం వచ్చింది,
పైకి ఎత్తి ఎత్తి మెడకాయ నొప్పి వచ్చింది.
పడుకుంటుంది ఇంకా.
అయ్యా అమ్మా చాలా అనమాట.
అలసిపోయిందా?
లేగు.
లేచింది.
పడుకో.
మళ్ళీ పట్టుకున్నాం వచ్చినప్పుడు.
హలో, ఆ.
అక్కడ కొట్టు, అక్కడ కింద బల్ల మీద కొట్టు చూస్తే.
ఆ, వచ్చారండి. ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు?
ఎంత మరి ట్రైనింగ్? ఎంత ట్రైనింగ్?
టైం దాటిపోయింది.
సార్ కంటిన్యూ చేస్తాం, మళ్ళీ ఏమంటే తెలియదు.
డబ్బు వెండమ్మా. పట్టుకోమ్మా వెండి.
డబ్బు పట్టుకున్నావమ్మా?
ఆ, డబ్బులు వెండి.
ఇక్కడ చూడండి ఫోటోలకి ఎలా పోజ్ చేస్తుందో. డబ్బులు, వెండి పట్టీలు, బంగారపు చైన్ అయితే పట్టుకుందండి.
ఇంటికాడ ఈసేవాళ్ళ చివరి బాగిద్ది మంచం మీద ఎక్కడ బాకలు పోతున్నా?
ఈ అన్నం ముట్టించింది అయితే పెద్ద అవుటపల్లి చర్చిలోనండి.
టవల్ తీసేస్తారా?
తంబి జోజప్ప గారి చర్చి దగ్గర అయితే ఈ అన్నప్రసన్న అయితే జరిగింది.
టవల్ తీసి కొంచెం ప్యాంటు పైకి మడత. అమ్మ అన్నం పట్టు పట్టుకోమాకమ్మ.
అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
డబ్బుల మీద బంగారం పట్టుకుంది.
ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్.
ఓకే,
నాంగాడ మడి చూడమ్మా.
మీరు పట్టుకోండి అన్న చెయ్యి. అలాగే ఎక్కువ పెట్టబాకండి మళ్ళీ. మీ దగ్గర నుంచి మేడం ఒకసారి ఒకసారి పెట్టినాను చూడాలి. ఓకే.
చర్చి లోపలికి వెళ్తే వెళ్ళి కొద్దిసేపు ప్రేయర్ చేసుకొని అయితే బయటకు వచ్చిన తర్వాత బయట కూడా కొంచెం వీడియో అయితే తీశానండి. అన్నం ముట్టించడం అయిన తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి వాళ్ళ ఊరికైతే వెళ్ళామండి. కానుమోలులో పాప వాళ్ళది కానుమోలు. అక్కడికి వెళ్ళి భోజనం కూడా చేసేసాం.
భోజనం చేసి కొద్దిసేపు అక్కడే కూర్చొని మూడింటికి అలా బయలుదేరి ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చే దారిలో అయితే ఇక్కడ చెరువులో చూడండి, తామర పువ్వులు తామరాకులు ఎంత మంచిగా కనిపించాయో కనిపిస్తున్నాయని ఇక్కడ చిన్న వీడియో ఒకటి తీశాను. ఇది సిరివాడ చెరువులో అండి. దారిలో వస్తుంటే ఇవైతే కనిపించినాయి.
దాస్తుంది అనుకుంటా.
దాచిపెట్టింది అది.
పిల్లలు కోసేస్తారని
పంటకు వచ్చేసినట్టుంది కదా, పసుపు రంగులోకి రాలా?
వచ్చింది.
పంటకు వచ్చేసింది, టంగు టంగు.
చేస్తుంది, అందుకే చెబుతున్నా.
ఇదైతే మా ఇంటి దగ్గర అండి. మా ఇంటి దగ్గర జామ చెట్టు ఒకటి ఉంది, ములక్కాయల చెట్లు.
అవునా?
పల్లెటూరు కదా, చెట్లు అనేది బాగా పెంచుకుంటారు. ములక్కాయలు అయితే చెట్టు నిండా బాగా కాస్తున్నాయండి. వచ్చేటప్పుడు నేను కొన్ని తెంపుకొచ్చాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.